ఓం కర్మిణాం చ వరిష్ఠాయ జీవసేవావ్రతాయ చ త్రిగుణాయ నమస్తుభ్యం గుణత్రయముపేక్షిణే. ఈరోజు గొప్ప యోగి అయిన త్రిగుణాతీతానంద మహారాజ్ జీవితాన్ని చూద్దాం. మనం 2 రోజుల క్రితం బ్రహ్మానంద మహారాజ్ జీవితాన్ని చూసాం. ఆయన ఎప్పుడూ ఆధ్యాత్మిక సాధనలోనే సమయం గడపడానికి ఇష్టపడేవారు. సమావేశాల్లో పాల్గొనడానికి కూడా ఇష్టపడేవారు కాదు. తన సంతకం తను చేయలేని బ్రహ్మానంద అవస్థలో ఉండిపోయేవారు. ఈయన దీనికి విరుద్ధంగా ఈయన గొప్ప యోగి, కానీ కర్మయోగం ద్వారా ఏ విధంగా అదే అవస్థని చేరుకోవచ్చు అన్నది ఈయన జీవితంలో చూస్తాం. ఆయన అమెరికాలో ఉండగా తన శిష్యునితో, ఒక శిష్యునితో అంటారట, నేను చనిపోయిన తర్వాత నా మెదడుని నువ్వు భద్రపరిచి పరిశోధనా సంస్థకి ఇవ్వాలి. ఎందుకంటే యోగి మెదడు మామూలు మనుషుల మెదడులాగా ఉండదు, అది ఆకృతిలోని పరిమాణంలోనూ కూడా భిన్నంగా ఉంటుంది. అది శాస్త్రజ్ఞులు ఇటువంటివి పరిశీలిస్తే వాళ్ళకి అది అర్థమవుతుంది అని చెప్పి చెప్పారట. ఈయన చిన్నప్పటి పేరు శారదా ప్రసన్న. మన జీవితంలో మలుపు రావడానికి ఏదో ఒక సంఘటన జరగాలి. మనం బ్రహ్మానంద స్వామి జీవితంలో చూసాము, ఆయన లౌకిక విషయాల పట్ల ఆసక్తి చూపించట్లేదని వివాహం చేస్తే ఆ వివాహమే శ్రీరామకృష్ణుల వద్దకు తీసుకువెళ్ళింది. అత్త తర్వాత బావమరిది కూడా శ్రీరామకృష్ణుల భక్తులు. ఈయన విషయంలో ఏమైందంటే, ఈయన సంపన్న కుటుంబంలో భక్తిమంతుల కుటుంబంలోనే పుట్టారు. అయితే ఒకసారి స్కూల్లో చదువుకుంటూ ఉండగా ఆయనకి తన బంగారు గడియారం పోయింది. చిన్నపిల్లాడు కదా, బంగారు గడియారం పోగానే ఆయన చాలా అంటే బాధపడ్డాడనమాట. కొన్ని రోజులు ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఉండగా మన మహేంద్రనాథ్ గుప్తా మాస్టర్ మార్షల్ ఎవరైతే కథామృతం రాశారో అతని శిష్యుడు అనమాట స్కూల్లో. ఆయన శ్రీరామకృష్ణుల వద్దకు తీసుకొచ్చారు. ఇంకా శ్రీరామకృష్ణుల దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన జీవితం పూర్తిగా మలుపు తిరిగిపోయింది. ఈయన చిన్నప్పుడే 108 దేవీ దేవతా స్తోత్రాలన్నీ కంఠస్థం చేశారట. ఇక శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చాక చదువుపై ఆసక్తి పోయింది. కళాశాలలో చేరేటప్పటికీ గైర్హాజరయ్యి శ్రీరామకృష్ణుల వద్దకి రావడం మొదలుపెట్టాడు. ఇంట్లో చెప్పకుండా వచ్చేవాడు, ఎందుకంటే ఇంట్లో ఒప్పుకోరు కాబట్టి. అందుకని శ్రీరామకృష్ణులు ఈ శారదా ప్రసన్న వచ్చినప్పుడల్లా అతనికి బండి కిరాయి కూడా ఇవ్వాలి. శారదాదేవికి చెప్పేవారు, శారద వచ్చాడంటే నువ్వు బండి కిరాయి రూపాయో ఎంతో పెట్టాలని. అప్పుడు అమ్మ నహబత్ గుమ్మంలో ఆ రూపాయి బిళ్ళ పెట్టేవారట. అలాగే అతనికి తినడానికి కూడా ఏమైనా ఆహారం ఇప్పించేవారు ఇంట్లో కళాశాల నుంచి వచ్చేస్తున్నాడు కాబట్టి.
తర్వాత చిన్న సంపన్న కుటుంబంలో పుట్టాడు కాబట్టి మొదట్లో చిన్న చిన్న పనులు చేయడం అంటే నామోషిగా ఉండేది. శ్రీరామకృష్ణులు అన్ని విధాలా గమనిస్తుంటారు. ఆ భావాన్ని పోగొట్టడానికి ఒకసారి స్నేహితులతో కలిసి వచ్చినప్పుడు ఏమన్నారు, నీళ్లు తెచ్చి నా కాళ్ళు కడుగు, ఇప్పుడే నేను తోటలోకి వెళ్ళొచ్చాను, కాళ్ళు మట్టయ్యాయి, కొంచెం కాళ్ళు కడుగు అన్నారట. అతని మొహం అవమానంతో ఎర్రగా కందిపోయింది. నేను కాళ్ళు కడగడమా? ఆయన నౌకర్లతో పని చేయించుకున్న మనిషి. ఆయన మళ్ళీ మళ్ళీ అడగడంతో ఇంకా తప్పక కడిగాడు. అప్పుడు ఆయన తర్వాత అంటారు, నాలో ఆ ధనికుణ్ణి అన్న గర్వాన్ని ఆ క్షణంలోనే శ్రీరామకృష్ణులు నిర్మూలించారు, నాలో సేవాభావాన్ని నాటారు అని చెప్పి ఆయన అంటారనమాట. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా తండ్రి తిట్టినా పట్టించుకునేవాడు కాదు. శ్రీరామకృష్ణులు కాశీపూర్లో ఉండగా ఆయన వచ్చి ఇక్కడ సేవ చేస్తూ ఉండేవాడు. వాళ్ళు వివాహం ఏర్పాట్లు చేయబోతే, నాకు వివాహం చేసుకోవడానికి బొత్తిగా ఇష్టం లేదు, మీరు నన్ను ఈ ప్రాపంచిక మాయాజాలంలో చిక్కుపడేలా చెయ్యొద్దు అని చెప్పి రాసి పెట్టి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. 2 రోజుల పాటు ఆహారం దొరకలేదు, అరణ్యం గుండా వెళ్తూ ఉన్నాడు. అప్పుడు అది సాయంత్రం అయింది, అంధకారం అయింది, ఏం చేయాలో తోచలేదు, ఎప్పుడు ఇల్లు వదిలి బయటికి రాలేదు. ఒక చెట్టు ఎక్కి చెట్టు కొమ్మ మీద పడుకున్నాడట. పడుకోలేదు, కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో హఠాత్తుగా ఎవరో ఒక మనిషి వచ్చి ఆహారము నీరు ఇచ్చారు. అలాగే ఇచ్చి అక్కడి నుంచి ఆ మనిషి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఎవరన్నది అతనికి తెలియలేదు. తర్వాత అంత తొందరగా వదలరు కదా తల్లిదండ్రులు, అతను ఎక్కడున్నాడో వెతికి పట్టుకొని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారు. శ్రీరామకృష్ణుల మహాసమాధి అయింది ఈలోపు. అప్పుడు అతని తండ్రి వ్యంగ్యంగా నవ్వుతూ అన్నాడట, నేను కాళీఘాట్లో క్రమం తప్పకుండా మంత్రం జపించాను, దాని ఫలితమే ఇది. అంటే నువ్వు ఎవరినైతే గురువు అనుకుంటున్నావో ఆయన మహాసమాధి చెందడం కానీ ఇప్పుడు ఇంకా నువ్వు ఇంట్లో ఉండు అని అన్నారు. కానీ అతను తండ్రి మాట వినలేదు, బారానగర్ మఠంలోనే ఉండిపోయాడు. అతడి పెద్దన్నయ్య ఏం చేశాడంటే ఆ కాలంలో 4000 రూపాయల ఖర్చుతో రహస్యంగా 12 మంది బ్రాహ్మణులతో 12 రోజులు హోమం ఇంకా ఏవేవో జరిపించి అతన్ని ఎలాగైనా సరే మళ్ళీ లౌకిక జీవితంలోకి తీసుకురావడానికి ఆ 12 రోజులు 12 బ్రాహ్మణులు హోమాలు అన్నీ చేసిన తర్వాత అన్నారట, నీ తమ్ముడిని ఈ ప్రపంచానికి తీసుకురావడం మా వల్ల కాదు, అతడు సన్యాస జీవితం ద్వారా దైవ సాక్షాత్కారం పొందాలనుకుంటున్నాడు, ఈ హోమం అటువంటి పవిత్రాత్ములని కింది స్థాయికి తీసుకురాలేదు అని వాళ్ళు అన్నారు. అక్కడితో అది ఆగిపోయింది. ఈయన యోగి అని చెప్పుకున్నాం. తర్వాత ఈయన అలవాట్లు, ప్రవర్తన అంతా వింతగా ఉండేది. ఎలా అంటే ఒకసారి సోదర శిష్యులతో వెళ్తూ ఉన్నారు నవద్వీప్కి. ఆయన హఠాత్తుగా బృందంలో కనిపించలేదు. కాసేపు ఉన్నాక వారు అనుకున్నారు, త్రిగుణాతీత కూడా వచ్చిన తర్వాత మనం గ్రామంలో భిక్ష స్వీకరించి భోజనం చేద్దామని. ఆయన కాసేపు కనపడకుండా పోయాడు. కొంతసేపు తర్వాత వచ్చాడు. అయితే మనం భిక్ష స్వీకరిద్దాం గ్రామానికి వెళ్ళంటే, లేదు నా తినడం అయిపోయింది, ఆకలేసింది తినేశాను. ఏం తిన్నావు అంటే లేత పచ్చిగడ్డి తిన్నాను, నా కడుపు నిండిపోయింది అన్నాడట. ఇంకా చాలా వింత అలవాట్లు ఉంటాయి. ఎలా అంటే ఆయన ఒకసారి బాగా కడుపులో నొప్పితో బాధపడుతున్నారు. ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళారు. ఆ వైద్యుడు భక్తుడు కావడంతో 2 డజన్ల రసగుల్లాలు తెప్పించి సాధువు వచ్చారని చెప్పి రసగుల్లాలు ఆయనకి అర్పించాడు. ఆయన ఆ రసగుల్లాలు అన్నింటినీ కూడా తినేశారు. తిన్న తర్వాత చెప్పండి స్వామి, ఎలా ఏంటి ఇలా వచ్చారంటే, నా కడుపులో నొప్పి అందుకే వచ్చాను. అవునా, అయ్యో రామ, మరేంటి ఆ రసగుల్లాలు అలా ఎలా తినేశారు అంటే, మీరు ప్రేమతో ఇచ్చిన వాటిని కాదనలేక తినేశాను అని అన్నారట. ఆయన ఏదో మందిచ్చి పంపారు, ఆయనకేమీ కాలేదనమాట. ఆయన అంటే ఎంత ఆహారాన్ని, ఎక్కువ ఆహారాన్ని తినగలిగేవాడు, ఏమీ తినకుండా చాలా తక్కువ ఆహారాన్ని స్వీకరించి కూడా ఉండగలిగేవారు. ఒకసారి 7.5 సేరు పాలు ఒకే సమయంలో తాగేశారట, ఆపకుండా తాగారు. మరొకసారి కొన్ని రోజులు ఒక్కొక్క అరటిపండు మాత్రమే రోజుకి తింటూ, బేలూరు మఠంలో ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క అరటిపండు మాత్రమే తింటూ తపస్సు చేసుకునేవారట. ఇలా ఎన్నో ఉన్నాయి ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు. ఒకసారి ప్రేమానంద స్వామి తల్లి ముగ్గురు శిష్యుల్ని భోజనానికి పిలిచారు. మిగతా వాళ్ళు ఇద్దరు రాలేకపోయారు, ఈయన ఒక్కరే వెళ్ళారు. అవునా, ఒక్కడివే వచ్చావా, నేను ముగ్గురు కని వండాను అంటే, పర్వాలేదు మీరు ముగ్గురు కని వండినవి నాకు ఇచ్చేయండి, నేనే భోజనం చేస్తానని చెప్పి ఆయన ముగ్గురు కని వండింది కూడా తినేశారట. అప్పుడు ఆమె అనారోగ్యం కలుగుతుందేమో ఇతనికని చాలా భయపడ్డారు. తర్వాత రోజు కూడా బాగానే ఉన్నాడని చూసి ఆమె నవ్వుతూ అన్నారంట, ఈ శారదా ప్రసన్న ఎలా తింటాడో చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది, అతను ఎన్నో పర్వతాలు తిరిగి ఎన్నో మంత్రాలు నేర్చుకున్నాడు, అందుకే ఎంత ఆహారం ఇచ్చినా క్షణంలో మాయం చేస్తాడు, మామూలు సాధారణ మానవుడు ఎవరు ఇలాగా తినలేరు అని అలా ఆమె నవ్వుతూ అన్నదట. ఆయన ఆత్మ నిగ్రహం కూడా ఎలా ఉండేది అంటే, ఒకసారి తినే ఆహారాన్ని తగ్గించి 2 ఔన్సుల అన్నం మాత్రం, కొంచెం కారం మాత్రమే తిని చాలా రోజులు గడిపారట. అలాగే ఒకసారి బలరాం బోస్ ఇంట్లో ఉన్నారు. సాధువులు చాలామంది బలరాం భక్తుడు కాబట్టి అతడి ఇంట్లో ఉంటుండేవారు. ముగ్గురు శిష్యులు కలిపి ఒక భక్తుని ఇంటికి వెళ్ళారు. భక్తుని ఇంటికి వెళ్తే ఆయన భోజనం చేయండి అని చెప్తే వారు అన్నారంట, మేము బలరాం, మిగతా ఇద్దరు అన్నారు, బలరాం ఇంటి నుంచి వచ్చాం కదా, వాళ్ళ ఇంట్లో మా కోసం సిద్ధం చేసి పెడతారు, అది బాగుండదు, మేము ఇప్పుడు తినము అని. అయితే త్రిగుణాతీత అన్నాడంటే, ఏం పర్వాలేదు, అక్కడ ఆహారాన్ని నేను తింటానులే, మన ముగ్గురం ఇక్కడ ఈ భక్తుడు అడుగుతున్నాడు కదా భోజనం చేద్దామని తిన్నారు. ఈ తిన్న తర్వాత అక్కడికి వెళ్ళి ముగ్గురికి వండిన ఆహారాన్ని కూడా ఆయన తిన్నారట.
అలాగే ఒకసారి ఎంత చలిలో కూడా పలుచని వస్త్రంతో కప్పుకోవడం కనిపించేది. మరొకసారి అంత చలి అనిపించినప్పుడు కూడా రెండు దుప్పట్లు కప్పుకుని కూడా కనిపించేవారట. ఒకసారి అలాగే రక్త విరేచనాలతో బాధపడుతూ ఉంటే బార్లీ నీళ్ళు మాత్రమే తీసుకుంటూ ఉన్నారు కొన్ని రోజులుగా. కానీ ఒకసారి భక్తుని ఇంటికి వెళ్తే ఆయన ఇచ్చిన తీపి పదార్థాలన్నీ తినగలిగారు. ఆ తర్వాత డాక్టర్తో అన్నారంటే, అలా తినడమే నా వ్యాధిని తగ్గించింది అన్నారట. అంటే ఆయన మామూలు మానవులకు కోవకు చెందిన వ్యక్తి కాదనమాట. మరొకసారి రాత్రింబవళ్ళు ఆయన మంత్రజపం చేయాలి అని తీర్మానించుకున్నారు. ఇంకా గదిలోంచి రావట్లేదు, మంత్రజపం చేస్తూనే ఉన్నారు, తిండి లేదు నిద్ర లేదు, చేస్తూనే ఉన్నారు. భగవత్ సాక్షాత్కారం అన్నా కలగాలి, లేకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అంటూ జపం చేస్తుంటే శివానంద స్వామి చాలా ఆందోళన చెంది అతన్ని గది నుంచి బయటికి రమ్మని ఎంతో ప్రార్థించారు. అయినా ఆయన రాలేదు. చివరికి ఆయన అన్నారు, నువ్వు భోజనం చేసినంతసేపు నీ బదులు నేను జపం చేస్తాను. ఆయన్ని పట్టుకొని ఆయన భోజనం చేసినంతసేపు శివానంద స్వామి ఆయన బదులు జపం చేస్తే, ఆ తర్వాత ఆ కాసేపు ఎలాగోలా తినేసి మళ్ళీ జపం ప్రారంభించారంట. ఆ విధంగా కొన్ని రోజులు గడిచేవి. ఆయన దేన్ని పట్టుకుంటే దాని మీద పూర్తి మనసుని కేంద్రీకరించేవారు. వేదాంత శాస్త్రాలను చదివితే దాని మీదే మనసు, అలాగే ఏ సాధన చేసినా దాని మీద మనసు కేంద్రీకరించేవారు. మిగతా సాధువులాగానే తీర్థస్థలాలు ఎన్నిటినో దర్శించారు, చేతిలో చిల్లి గవ్వ లేకుండానే. అలాగే మనం బ్రహ్మానంద స్వామి జీవితంలో, ఇతర సోదర శిష్యుల జీవితంలో కూడా చూస్తూ ఉండేది ఏంటంటే, ఎప్పుడు శ్రీరామకృష్ణుల వారిని పట్టుకునే ఉండేవారు. ఎప్పుడు ఏ ప్రమాదంలో పడినా వారు ఎంతో సునాయాసంగా బయటికి పడేవారు. ఒకరోజు సాయంత్రం ఆయన హిమాలయాల్లో ఒక నది దాటుతున్నారు. ఆ నది మధ్యలోకి వెళ్ళగానే దట్టమైన మేఘం చంద్రుడిని కప్పేస్తుంది. ఆయనకి ఏం కనిపించలేదు. అది చాలా ప్రవాహం బాగా ఉన్న నది. ఒక్క తప్పట అడిగేస్తే ఆ నీళ్ళలో కొట్టుకుపోవాలి. ఇక ఆయన ఇదే చివరి క్షణం అనుకున్నట్లుగా శ్రీరామకృష్ణ అంటూ శ్రీరామకృష్ణ స్మరణ ప్రారంభించారు. హఠాత్తుగా ఆయనకి ఎవరో నా వెంబడి రా అన్న శబ్దం వినిపించిందట. ఆయన అలాగే నడుచుకుంటూ వెళ్ళారు. ఇంతలోపు ఆ చంద్రుని కప్పిన మేఘం తప్పుకుంది. ఆయన అవతల ఒడ్డున నిలబడి ఉన్నారట. అప్పుడు ఆయన అనుకున్నారు, గురుదేవుల అనుగ్రహం రక్షణ మాకు ఎప్పటికీ ఉన్నాయి అని చెప్పి. అలాగే తురీయానంద స్వామి జీవితం చదివినప్పుడు మనం చూస్తాం, ఆయన ఎన్నో ఆపరేషన్స్, శస్త్రచికిత్సలు చేయించుకున్నారు. కానీ మత్తుమందు లేకుండా, క్లోరోఫామ్ లేదా అనస్థీషియా లేకుండా.
ఈ త్రిగుణాతీతానంద స్వామి కూడా అదే కోవకి చెందినవారు. ఒకసారి ఆయనకి ఫిస్టులా అనే వ్యాధి వస్తే డాక్టర్తో అన్నారు, నాకు క్లోరోఫామ్ అవసరం లేదు, మీరు చికిత్స చెయ్యండి. అరగంట సేపు చికిత్స చేశారు. 6 అంగుళాల లోతు కోసి చికిత్స చేశారట. ఆయన డాక్టర్ నర్సు గమనిస్తున్నారు, ఈ త్రిగుణాతీతుని ముఖంలో ఆ అరగంట సేపు కూడా ఏమాత్రము మార్పు లేదు, ఆయన ప్రశాంతంగా ధ్యానంలో ఉన్నట్లే కనిపించారట. ఇక శారదామాతతో అనుబంధం గురించి వస్తే ఆయనకి శారదామాత పట్ల ఎంతో భక్తి విశ్వాసాలు ఉండేవి. మొట్టమొదటిగా శారదామాతను సేవ చేసినది స్వామి యోగానంద. ఆ తర్వాత యోగానంద స్వామి మరణం తర్వాత త్రిగుణాతీతానంద స్వామి సేవ చేశారు. ఒకసారి గోలమ్మ ఆయన్ని అమ్మ కోసం మిరపకాయలు కొని తీసుకురా అని చెప్పారు. అమ్మ కారం బాగానే తింటారు, కారం ఉన్న మిరపకాయలు కావాలంటే ఆయన 6 కిలోమీటర్లు ఒక్కొక్క దుకాణం వెతుకుతున్నారు, ఎక్కడ కారం ఉన్నవి ఎలా తెలిస్తే మిరపకాయలు, ఆయన తుంచి నోట్లో వేసుకుని మరీ చూస్తున్నారు. అన్ని దుకాణాల్లో అన్ని మిరపకాయలు అని చూసి ఎక్కడ అంటే ఏదైనా అంతటి భక్తి విశ్వాసం, తర్వాత ఏమి పట్టుకున్నా దాన్ని సాధించాలన్న ఒక పట్టుదలతో ఆయన అలా ఉంటుండేవారు. మరొకసారి అమ్మ జయరాం బట్టి వెళ్తూ ఉన్నారు. ఆయన ఎడ్ల బండిలో వెళ్తూ ఉంటే ఆయన రక్షకుడిలాగా పక్కన నడుస్తూ ఉన్నారు. నడుస్తూ ఉంటే అక్కడ ఆ ప్రాంతంలో వరద వచ్చింది, దానికి ముందే గండి పడుతుంది కదా, ఆ విధంగా గుంత ఉంది అక్కడ. ఈ గుంత మించి బండి వెళ్ళిందంటే అమ్మ నిద్ర భంగం అవుతుంది. అంతేకాకుండా ఆ బండి కుదుపుకి అమ్మకి ఏమైనా బండి ఏమైనా కావచ్చు, దానివల్ల అమ్మకి కూడా కష్టమవుతుందని ఆయన ఏం చేశారంటే ఆ గుంతలో ఆయన పడుకుండిపోయి బండి నా మీద నుంచి తీసుకుపో అన్నారట. ఇంకా ఆ సమయంలో అంత ఆవేశం ఉంది, ఆయన ఇంకేం ఆలోచించట్లేదు. అయితే అమ్మ అనుకో, అది మా అదృష్టవశాత్తు అమ్మ నిద్ర భంగం కలిగి ఆమె చూసి మందలించారు, నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆయన్ని మందలించారట. అలాగే స్వామీజీ అంటే కూడా ఆయనకి చాలా భక్తి ఉండేది. ఈ సోదర శిష్యులందరూ కూడా గురు మహారాజ్ తర్వాత స్వామీజీ ఏమి ఆదేశం ఇచ్చినా అందరూ పాటించడానికి సిద్ధంగా ఉంటుండేవారు. ఒకరోజు బేలూరు మఠంలో ఉండగా త్రిగుణాతీతానంద స్వామి జ్వరంతో బాధపడుతూ ఉన్నారు. స్వామీజీ గుడికి వెళ్తూ ఇతనితో అన్నారు, శారద రా, ధ్యానం చేయడానికి వెళ్దాం, ఆయన జ్వరంతో వణుకుతూ ఉన్నారు, నీ ధ్యానం చేయి, నీ జ్వరం మాయమవుతుందిలే అన్నారట. అందరూ అనుకున్నారు స్వామీజీ పరిహాసం చేస్తున్నారేమో అని. ఈయన మాత్రం స్వామీజీ ఆదేశం అని చెప్పి వెంటనే ఆ జ్వరంతోనే అలాగే వెళ్ళి కూర్చున్నారు. నిజంగానే ఆయన జ్వరం తగ్గిపోయిందట ధ్యానం తర్వాత. సుమారు 2 గంటల సేపు అక్కడ గుడిలో ఆయన ధ్యానం చేశారట.
అలాగే ఒకసారి స్వామి వివేకానంద, ఇప్పుడు మనం రామకృష్ణ ప్రభ, తమిళ్లో రామకృష్ణ విజయం ఇవన్నీ చూస్తున్నాం. మొట్టమొదటిసారి పత్రిక బెంగాలీలో ఉద్బోధన అనే పత్రికని ప్రారంభించాలి, ఈ భావ ప్రచారం జరగాలంటే అది ప్రారంభించాలి అని త్రిగుణాతీతానంద స్వామికి అప్పగించారు ఆ పని. మామూలుగా ఏమైనా పని మనం ఒక పని ప్రారంభించామంటే పెట్టుబడి కావాలి, ఆ పనిలో అనుభవం కావాలి. ఈయనకి అలాంటివి ఏం లేవు. ఈయన ఆస్తి ఒక్కటే ఏంటంటే నిజాయితీ, సహనం, పట్టుదల, ఇదే వీరి ఆస్తి. ఆయన వెంటనే ఆ పత్రిక ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. ఎంతటి పని చేయాల్సి వచ్చేదంటే ఇంకా ఎవరు లేరు, డబ్బులు తక్కువ కారణంగా ఆయనే సంపాదకుడు, ఆయనే ప్రూఫ్ రీడర్, ఆయనే మేనేజరు, ఆయనే ఇంటింటికి వెళ్ళి ఆ పత్రికలు అమ్మడం కానీ అలా బహుపాత్రాభినయం చేస్తూ ఆ విధంగా ఆ పత్రికని ప్రారంభించి కొన్నాళ్ళు ఆయన ముందుకు తీసుకెళ్లారనమాట. ఈ పని చేయడానికి ఆయనకి తెల్లవారుజామున ఒక గంట మాత్రమే విశ్రామం తీసుకునేవారంట. రాత్రంతా కూడా ఒక్కోసారి ప్రూఫ్ రీడింగ్ అన్నది చేయాల్సి వచ్చేది. కానీ ఎప్పుడూ సంతోషంగా కనిపించేవారు. దానిలో ఆ పత్రిక ఆఫీస్లో పనిచేసే ఎవరైనా ఒకరిద్దరు బాగాలేకపోతే వారికి సేవ చేయడం కూడా చేస్తుండేవారట. అయితే ఇదంతా చూస్తూ అందరూ ఆశ్చర్యపోయేవారనమాట. స్వామి వివేకానంద శిష్యుడు శరత్ చంద్ర అనే ఆయన ఒకసారి స్వామీజీతో అంటాడు, ఆ స్వామీజీ, ఈ త్రిగుణాతీతానంద స్వామిలాగా ఇంత కష్టపడి పనిచేయడం వేరే వారికి సాధ్యం కాదు, ఈ విధంగా ఆయన పత్రిక కోసం పనిచేస్తున్నారు అంటే అప్పుడు స్వామీజీ అంటారంట, మరేమనుకుంటున్నావో, శ్రీరామకృష్ణుల సన్యాసిపుత్రులు పరివ్రాజకులుగా తిరుగుతూ చెట్ల కింద ధ్యానం చేస్తూ లేకపోతే దుని ఎదుట కూర్చోవడానికే వారు జన్మించలేదు. వారు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో వారు ప్రదర్శించే అద్భుత శక్తి, ఉత్సాహాలు చూసి జనులందరూ ఆశ్చర్యపడక తప్పదు. ఎలా పనిచేయాలన్నది వారి నుంచి నేర్చుకో. త్రిగుణాతీత తన ఆధ్యాత్మిక సాధనలు, ధ్యానం అన్నీ వదిలి ఈ పత్రికా పని చేస్తున్నాడు. అదేమీ తక్కువ త్యాగం కాదు, అతడు విజయం సాధించే వరకు ఆగడు అని చెప్పారు. అప్పుడు ఆ శరత్చంద్ర అనే ఆయన అన్నాడు, ఆ శరత్చంద్ర స్వామి వివేకానందతో చాలా చనువుగా మెలిగేవారు. కానీ స్వామీజీ, అతను సన్యాసి అయ్యుండి ఈ విధంగా ఇంటింటికి తిరుగుతూ ఈ పని కోసం ఇంటి వీరిని వారిని అడగడం ఇదంతా సబబుగా అనిపించట్లేదు మాకు అంటే వివేకానంద స్వామి అన్నారు, అందులో తప్పేముంది, ఆ పత్రిక గనక వ్యాప్తిలోకి వస్తే అది గృహస్థులకే కదా మేలు చేస్తుంది. ఈ విధంగా మంచి భావాలు వ్యాప్తి చేస్తే సామాన్య జనం అందరూ ప్రయోజనం పొందుతారు. ఇది జపధ్యానాల కంటే కొంచెం కూడా తక్కువ కాదు. ఈ మానవాళికి మేలు చేయడమే మా లక్ష్యం. అందుకోసమే శ్రీరామకృష్ణులు వచ్చారు. శ్రీరామకృష్ణుల శిష్యులందరూ కూడా దానికోసం కష్టపడతారు అని చెప్పారట.
తర్వాత స్వామి వివేకానంద ఈయన్ని అమెరికా కూడా పిలిచారు. ఆయన అక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో మన పాశ్చాత్య దేశాల్లోనే మొట్టమొదటి హిందూ దేవాలయం నిర్మించింది ఈ త్రిగుణాతీతానంద స్వామి. ఆయన ఆ దేవాలయం నిర్మాణ సమయంలో అన్నారంట, నన్ను నమ్మండి, ఈ దేవాలయం నిర్మించడంలో నాలో లవలేశమైన స్వార్థం ఉంటే గనక ఈ పని విజయవంతం అవ్వదు. ఇది గురుదేవుల పని అయితే అది తప్పకుండా నిర్మించబడుతుంది అని అంత ఆత్మవిశ్వాసంతో పలికారు. అది నిజంగానే తర్వాత మీరు ఎవరైనా నెట్లో చూస్తే తెలుస్తుంది ఆ భవనం. అది తర్వాత 1906లో, 5లో ఇది నిర్మించబడింది. 1906లో పెద్ద భూకంపం, అగ్ని ప్రమాదం వచ్చాయి అక్కడ. కానీ ఈ దేవాలయం మాత్రం చెక్కు చెదరలేదట. తర్వాత ఆయన అక్కడ ఎంత ఇన్స్పైరింగ్గా ఉండేవారంటే, అక్కడ తన శిష్యులకి ప్రేమ కురిపించే తల్లిగా, అలాగే దండించే తండ్రిగా కూడా వ్యవహరిస్తుండేవారు. ఆయన జీవితంలో చివరి 5 సంవత్సరాలు కీళ్ళవాతం, బ్రైట్ వ్యాధితో బాధపడ్డారు. అంటే శరీరానికి రోగాలు వస్తాయి, కానీ వారు ఏ విధంగా దాన్ని తీసుకుంటారో చూస్తే మనకు ఆశ్చర్యం అవుతుంది. అయినా ఆయన రోజువారీ పనులు మామూలుగానే చేస్తున్నారు. పని భారాన్ని ఏమీ తగ్గించుకోలేదట. అలా అవ్వడం వల్ల ఏమైంది, ఆయన ఆరోగ్యం ఇంకా క్షీణించి ఒకసారి అంటున్నారంట శిష్యుడితో, ఈ తీవ్రమైన నొప్పితో బాధపడేటప్పుడు నాకు అనిపిస్తుంది ఈ శరీరాన్ని వదిలేస్తే ఇంకా ముగింపు అయిపోతుంది కదా, ఎందుకు దీంతో ఇంత సాగదీయడమని. కానీ ఆ విధంగా చేయలేకపోయాను, ఇంకా జగన్మాత పని జరగాల్సింది ఉంది అని నాకు అనిపించింది. ఎందుకంటే ఈ శరీరం డొల్లగా అయిపోయింది, ఎప్పుడైనా ముక్కలు ముక్కలు అవ్వచ్చు, కానీ సంకల్ప శక్తితో దాన్ని నేను లాక్కెళ్తున్నాను అని చెప్పారట. ఇక ఆయన ఏ హిందూ దేవాలయాన్ని అయితే నిర్మించారో దాని వేదిక మీదే ఒకరోజు ఉపన్యసిస్తూ ఉన్నారు. ఉపన్యసిస్తూ ఉండగా ఆ శ్రోతల్లో ఒకడు అతని శిష్యుడే లూయిస్ అనే అతను, కానీ అతడు మానసిక స్థితి బాగాలేదు, అస్వస్థతకి గురై ఉన్నాడు. అతను ఏం చేశాడట, బాంబు విసిరాడు వేదిక మీదకి. అక్కడ పెద్ద విస్ఫోటనం జరిగింది. ఆ విసిరిన వ్యక్తి చనిపోయాడు. స్వామికి కూడా బాగా దెబ్బలు అవి తగిలాయి. ఆ గాయాల బాధలో కూడా ఆయన హాస్పిటల్కి వెళ్ళే ముందు ఆ లూయిస్ ఎలా ఉన్నాడు అని చెప్పి అడిగారట. తర్వాత ఆ వైద్యశాలలో ఉండగా అక్కడ నర్సు డాక్టర్ అనేవారట, ఇంత బాధలో ఇంత ప్రశాంతంగా ఏ ఫిర్యాదు లేకుండా సహనం ఓర్పు గల రోగిని ఇప్పటి వరకు మేము చూడలేదు అని. ఆయన శరీరాన్ని వదిలే ముందు రోజు అన్నారట, రేపు నేను నా శరీరాన్ని వదిలివేస్తాను అని. అదేవిధంగా తర్వాత రోజు ప్రశాంతంగా ఆయన తన శరీరాన్ని వదిలేశారు. అక్కడ భక్తుల మధ్య ఎంత అనుబంధం ఏర్పడిందంటే, ఆయన మరణ వార్త విన్నప్పుడు అక్కడ క్యాథలిక్స్, ప్రొటెస్టెంట్స్ అక్కడ అందరూ నాయకులందరూ కూడా ఆయన అంతిమ సంస్కారాలు చూడడానికి వచ్చి నివాళులు అర్పించేవారట. ఆయన గదులలో గోడల నిండా ఎన్నో నినాదాలు రాసి పెట్టేవారు. ఏంటా నినాదాలు అంటే, శరీరం అదృశ్యమైన నీ శీలాన్ని నిర్మించుకో, చివరిదాకా సహనాన్ని కలిగి ఉండు, ఆత్మ సాక్షాత్కారం పొంది ముక్తుడివి కా, కష్టించి పనిచేయి. ఇటువంటి నినాదాలంతా గదుల గోడలో రాసుండేవంటే శిష్యులని ఇన్స్పైర్ చేయడం కోసం అన్నమాట. అలాగే ఒక శిష్యుడు నాకు ఆధ్యాత్మిక పురోగతి కలగట్లేదు అని చెప్పి రాస్తాడు. ఇది మనలో చాలామందికి వచ్చే సందేహం. పురోగతి కలగట్లేదు అనిపిస్తుంది, లేకపోతే ఆధ్యాత్మిక సాధన చెయ్యగలిగిన స్తోమత నాకు లేదు, నేను ఈ మార్గానికి తగను అన్నది మనకు అనిపిస్తుంది. అయితే ఆయన ఆ భక్తుడికి ఈ విధంగా రాశారు: కొన ఊపిరి వరకు, మొండెంలో ప్రాణం ఉన్నంత వరకు ఆశావాయువుని విడవద్దు. ఏంటంటే ఒక్క పిలుపుతోనే భగవంతుని పొందడం సాధ్యం. కానీ మనం ఎంత పిలుస్తున్నా ఎందుకు పొందట్లేదు? అది హృదయపు లోతుల నుండి వచ్చినప్పుడు ఒక్క పిలుపే చాలు. కానీ కొన ఊపిరి వరకు పిలవద్దు, పిలవడం మానద్దు. ఎందుకు? ఎవరికి తెలుసు, పిలుస్తూ పిలుస్తూ ఆ అసలైన పిలుపు వస్తుంది. అంటే హృదయపు లోతుల నుండి వచ్చిన ఒక్క పిలుపుతో భగవంతుడు పలుకుతాడు. కానీ ఆ హృదయపు లోతుల నుండి రావడానికి పిలుస్తూ ఉండాలి. నా వల్ల అవ్వట్లేదు అనుకుంటావేమో, ఆయన అంటున్నారు, ఇప్పుడు సముద్రంలో వెళ్తూ ఉన్నావు, తుఫాను వచ్చింది, ఇంకా తుఫాను మునిగిపోతావు కదా అని చేతులు ఎత్తేసి అలా మునిగిపోతావా? ఏం చేస్తావు? చివరి ప్రయత్నం వరకు, చివరి ఊపిరి వరకు దాని నుండి బయటపడడానికి ప్రయత్నిస్తావు కదా. అదేవిధంగా నువ్వు సంసారంలో 1.25 లక్ష తుఫాన్లు ఎదురైనా సరే, మనస్సులో ఎన్నో దుర్బలతలు బలహీనతలు ఎదురైనా సరే, నువ్వు తెడ్డు ఎన్నటికీ చెయ్యి విడవద్దు. భగవంతుణ్ణి స్మరించడం మాత్రం మానద్దు. ఏం లాభం, నేను నిత్యం యాంత్రికంగా భగవంతుని పూజిస్తున్నాను, దీనివల్ల ఏం లాభం లేదు. మనకే తెలుసు మనం ఏ విధంగా భగవంతుని పూజిస్తున్నామో. ఇలా చేసి ఏం లాభం? రోజు గుడికి వస్తున్నాను, కూర్చుంటున్నాను, అంతా యాంత్రికంగా జరుగుతుంది అంటున్నారు ఆయన. చిలక పలుకులాగా పై పై పిలుపు కానీ, సరళ భక్తిపూర్వక హృదయ స్పందన కానీ, పిలవడం మాత్రం మానద్దు. అలా సాధన చేస్తూ ఉంటే అప్పుడు అది మనలో వ్యాకులత అన్నది కలిగి భగవంతుని వైపు వెళ్ళగలుగుతాము అని చెప్పి చెప్తారనమాట. ఈ విధంగా ఆయన లేఖలు కూడా ఎంతో ప్రేరణాదాయకంగా ఉండేవి.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.